వీళ్ళంతా పాత నేరస్తులు వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అనుకోట్లేదు కొటేషన్ తీసుకుంటాడు వాళ్ళు అడిగిన పని చేసి పెడతాడు పట్టపగలు హైవే రాబరీస్ చైన్ స్నాచింగ్స్ దొంగ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్ లో కొత్త కార్లు కొంటూ ఉంటాడు తర్వాత వాటిని అమ్మేస్తూ ఉంటాడు పిక్ పాకెటింగ్ కూడా చేస్తాడు క్యాష్ కాదు ఓన్లీ క్రెడిట్ కార్డ్స్ పిక్ పాకెటింగ్ మెయిన్ ఐటెం బైక్ మీద వచ్చి దొంగతనం చేస్తాడు ఏటీఎం దగ్గర ఇద్దరు జోబులు కొట్టేశాడన్న కేసులో నెలలు జైలుకి వెళ్ళాడు వదిలిపెట్టే మనకు కావాల్సింది ఇలాంటి వాళ్ళు కాదు పోతే నైట్ పెట్రోలింగ్ యాక్టివ్గా ఉంచండి సార్ సార్ ఏంట్రా తల బద్దలు ఉపయోగం లేదు ఇంత హైటెక్ దొంగతనం చేసే తెలివితేటలు వైజాగ్లో ఎవరికి లేవు ఉంటే అమరకాయలు ఉండేవాడు చెప్పింది పో పోట్రా పోండి హలో అవును సార్ వైజాగ్లో అన్ని బ్రాంచీల కస్టమర్స్ కంప్లైంట్ చేయడానికి వస్తున్నారు అందులో చాలా మంది అవుట్ ఆఫ్ మూడ్ ఇప్పుడు ఇక్కడ జోనల్ ఆఫీసు కూడా కొంతమంది వచ్చారు ఎక్స్క్యూస్ మీ ఎస్ చెప్పండి ఏటీఎం సెక్షన్ ఇక్కడ ఎందుకు మేడం ఒక కంప్లైంట్ ఇవ్వాలి వెళ్ళి ఆ చివరి కౌంటర్లో కలగండి

చెప్పండి మాకు సమాధానం కావాలి దయచేసి మీరు బ్యాంకు నమ్మండి ఎవరు కూడా మీ డబ్బుల్ని నష్టపోనక్కర్లేదు మేము మిమ్మల్ని నమ్మాలా మీ బ్యాంక్ లోన్ తీసుకుని రెండు ఇన్స్టాల్మెంట్స్ కట్టకపోతే రికవరీ కోసం మా ఇళ్ళ మీదకి బోండాలు పంపిస్తాం ప్లీజ్ అంత పానిక్ కావాల్సిన అవసరం లేదు అయితే మాకు సమాధానం చెప్పండి నేను చెప్తున్నాను కదా ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నాం ఎక్స్క్యూజ్ మీ మీరు ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు పోయిన మొత్తాన్ని మీరు తిరిగి మాకు ఇన్వెస్టిగేషన్ కంటే ముందే ఇస్తారా ప్లీజ్ ఇలా చెప్పి చెప్పి మీరు విషయాన్ని పెద్ద చేయకండి అకౌంట్ క్లోజ్ చేయడం అనేది ఇంతవరకు జరగనే లేదు ఇంకా ఏం జరగాలి ప్రస్తుతానికి నేను నా అకౌంట్ని రెప్ క్లోజ్ చేయబోతున్నాను ప్లీజ్ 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 చేద్దాం కంగారు పడుతుంది సాల్వ్ చేద్దాం తప్పగానే తప్పగానే అరే ఆ అందరూ అందరికి దెబ్బ పడిపోయిందా మా డబ్బులు మాకు కావాలి లేదని తెలుసు నువ్వు సారంటే నేను జారిపోను ఎక్కడ పడితే అక్కడ జనాలు డబ్బులు దొబ్బిస్తాను ఏటిఎం పేర్లు పెట్టి బిజినెస్ అయిపోయింది పోలీసులు పిలవండి నీకు ఎంత బొక్క అడిందండి నన్ను అడిగితే అది పెద్ద బొక్కేం కాడ పోలీసులు వచ్చారు ఓయ్ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ముందు మా డబ్బుల సంగతి తేల్చు పోలీసులు వచ్చారుగా వాళ్ళే తెలుస్తారు పోలీసులు వచ్చి ఏం పీగతారు జనాల మీద చేయి చేసుకుంటారు ఏంట్రా ఆ చేసుకోవాలా ఏంటి ఎక్కువగా పోగుతున్నావు వీడి పేరు అడ్రస్ తీసుకో ఎందుకు సార్ నువ్వురా రైట్ వీడి పేరు అడ్రస్ రాసుకోండి సుందరం సార్ వీళ్ళ విషయంలో ఏ నిర్ణయించుకున్నారు డిపాజిట్స్ అన్ని ఇన్సూర్ అయ్యాయి సార్ పోయిన డబ్బంతా బ్యాంక్ వారికి తిరిగిస్తుంది విన్నారుగా విన్నాను సార్ అన్ని బ్యాంకుల్లోనూ ఇదే సిస్టమ్ కానీ ఈ బ్యాంక్ లోనే ఇలా జరిగింది దట్స్ రియల్లీ షాకింగ్ వీరు బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నందకుమార మాధవ్ హలో ప్లీజ్ మీ కంప్యూటర్ ఎక్స్పర్ట్స్ కనిపెట్టలేకపోయారా దీని గురించి వేరే ఇంకెవరైనా అభిప్రాయం తెలుసుకున్నారా ఈ విషయంలో సైంటిఫిక్ సాధ్యా సాధ్యాలు కార్డ్ డూప్లికేషన్ ఇంకేదైనా గెట్ కార్డ్ సి ఈ ఏటీఎం కార్డులో ఎలక్ట్రోమాగ్నెటిక్ టేప్ మాత్రం ఇంపార్టెంట్ కార్డుకి టేప్ అంటించడం మామూలుగా జరుగుతుంది అలాగే ప్రతి కార్డులో ఒక సిక్స్టీన్ డిజిట్ నంబర్ ఉంటుంది ఆ నంబర్ గురించి కస్టమర్లకు కూడా తెలియదు ఓన్లీ కంప్యూటర్ నోట్స్ కస్టమర్లకు తెలిసేది కేవలం ఫోర్ డిజిట్ ఉన్న పిన్ నెంబర్ మాత్రమే టేప్ లో చేయడం జరుగుతుంది అలాంటప్పుడు ఇంతమంది కస్టమర్ల సీక్రెట్ నెంబర్ కనుక్కోవడం అంటే ఇట్స్ ఇంపాసిబుల్ మెషిన్ లోపల చెయ్యి పెట్టి డబ్బు ఒరిజినల్ ఒరిజినల్లో డూప్లికేటో కాదు కావాలి కదా ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు సార్ వైజాగ్లో ఉన్న సెంటర్స్ క్లోజ్ డౌన్ చేయండి బాగుంది చాలా గొప్ప సజెషన్ ఏంటి ఎన్నింటికో ఇందులో ఉన్నాయి ఇది మూసేయాలా ఇక మా క్రెడిబిలిటీ ఏముంటుంది అంతేకాదు ఈ కార్డు ఉపయోగించి మిగతా బ్యాంక్ లో క్యాష్ డ్రా చేస్తారు మీలాంటి బిలో ఆవరేజ్ కంప్యూటర్ లిటరసీ ఉన్న వాళ్ళతో ఏం పని జరుగుతుంది హలో కంప్యూటర్ దొంగలైనా సముద్రపు దొంగలైనా పట్టుకోవటం డబ్బు పోగొట్టుకున్న స్టేట్మెంట్ తర్వాత దగ్గర ఓకే ప్రపంచ జ్ఞానం ఏ మాత్రం లేని వాళ్ళు కూడా ఐపీఎస్ అవుతున్నారు ఎవరయ్యా ఇతను కొత్త ఏసీపీ హారిస్ మహమ్మద్ ఈ మధ్యనే చార్జ్ తీసుకున్నారు అందుకే స్పీడ్ గా ఉన్నారు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆఫీసర్ వస్తున్నాడు అతను ఐపీఎస్